మహిళలు కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలోని మహిళలు కూడా పెద్దపీట వేశారు 30% రిజర్వేషన్ ఇచ్చి. తీర్పు మహిళా న్యాయవాదులకు రాష్ట్ర బార్ కౌన్సిల్లో తమ వంతుగా సేవ చేసే అవకాశం కల్పించేందుకు ఒక మంచి తీర్పుని చెప్పండి. కంక్లూడ్ చేసి
అంతే. ధన్యవాదాలు. నా పేరు అనురాధ పప్పు అండి. నేను advocate, senior advocate, Visakhapatnam Bar Association, Women Advocates Welfare Association ప్రెసిడెంట్ని. మా సెక్రటరీ హేమమాలిని గారు, ట్రెజరర్ గారు రమాదేవి గారు, సుకన్య మా కమిటీ మెంబరు. మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న 8 డిసెంబర్ 8, 2025న సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు, చాలా కీలకమైన చారిత్రాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. అదేంటంటే, మన దేశంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతాయి త్రూఅవుట్ ఇండియాలో. అది ఈ జనవరి నుంచి ఫిబ్రవరి వరకు షెడ్యూల్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది కిందటి సంవత్సరం ఒక మహిళా న్యాయవాది ఒక writ number 581/2025 అని ఒక రిట్టు, 1061 of 2025 ఒక రెండు రిట్లు సుప్రీంకోర్టులో పడడం జరిగింది. ఎప్పుడైతే మన Chief Justice of India charge తీసుకున్నారో అక్కడి నుంచి ఆ పిటిషన్ మీద ఆయన దృష్టి పెట్టి మహిళలకి ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో 30% రిజర్వేషన్ అనేది ఆమోదయోగ్యం అని చెప్పి అందరి సలహా తీసుకున్న మేరకు నిన్న తీర్పు వెలువరించడం జరిగింది. ఇది మహిళా న్యాయవాదులకు, దేశంలో ఉన్న, భారతదేశంలో ఉన్న ప్రతి మహిళా న్యాయవాది యొక్క ఘన విజయం అని చెప్పవచ్చు. దీనివల్ల ఏంటంటే, 25 మంది ఉండాల్సిన ప్రతి రాష్ట్ర కౌన్సిల్లో కూడా 8 మందికి మహిళలకి స్థానం కల్పించినట్టు అవుతుంది. ప్రతి మహిళ ఈ రాష్ట్ర కౌన్సిల్లో మహిళలు గెలుపొందాలి అంటే రాష్ట్రం మొత్తము మహిళ తిరిగి కోట్లు సంపాదించుకుని గెలుపొందాలి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే, ప్రతి స్టేట్లో కూడా ఒకటి రెండు మహిళలు తప్ప ఎక్కువ మంది ఉండడానికి అవకాశం ఇంతవరకు లేకపోయింది. ఎందుకంటే ప్రపంచానికి తెలుసు, మహిళ ఇలాంటి పాలిటిక్స్లో కానీ వీటిలో కానీ పార్టిసిపేట్ చేయాలంటే కుటుంబాన్ని, వృత్తిని అన్నీ వదులుకొని వెళ్ళాలంటే చాలా కష్టమైన విషయం. ఈ రిజర్వేషన్ వలన ఏంటంటే, ఇప్పుడు దేశంలో ప్రతి వింగ్లో కూడా రిజర్వేషన్ ఉంది, ఎక్సెప్ట్ జ్యుడిషియరీ. ఇందులో కూడా ఈసారి ఈ చారిత్రాత్మక తీర్పు వలన 30% రిజర్వేషన్ అనేది మాకు కల్పించడం జరిగింది కనుక ఇది మేము మా ఘన విజయంగా భావిస్తూ, మా ఎవరైతే ఈ తీర్పు వెలువరించారో division bench, Supreme Court Chief Justice and Bagchi గారి డివిజన్ బెంచ్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే పిటిషనర్స్ ఈ కేసులు వేశారో, రిట్లు వేశారో, ఆ రిట్ని ఎవరైతే వాదించారో, ఆ వాదించిన రిట్ని ఎవరైతే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మా ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Justice supreme court chief justice Suryateja గారికి,
సూర్యకాంత్ గారు,
జస్టిస్ జోమాల్యా బాగ్చి గారితో కూడిన మహిళా న్యాయవాదులకు, ధర్మాసనంకు మహిళా న్యాయవాదులకు స్టేట్ పై మరియు కోఆప్షన్ విధానంపై మరొక 10% ఇస్తూ చారిత్రాత్మక తీర్పు ఇవ్వడం జరిగింది.
బగ్చి.